ముందుగా స్ట్రైట్గా నుంచుని రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చే విధంగా అట్లా పెడితే బ్యాలెన్స్ ఉంటుంది. రెండు చేతులు గాలిని పీలుస్తూ పైకి లేపుతాం, మళ్ళీ గాలిని వదులుతూ కిందకి దిగుతాం కాళ్ళ మీద. అట్లా పైనుంచి కిందకి కాళ్ళ మీద బెండ్ అవుతూ ఒక మూమెంట్ లాగా, ఒక ఊపులాగా పైకి లెగుస్తాం, మళ్ళీ ఒక ఊపులాగా కిందకి దిగుతాం. ఇప్పుడు చూడండి, కాళ్ళు, మోకాల భాగం, సీటు భాగం, నడుము, చేతులు, మెడ భాగం అన్నిట్లో కదలికలు వస్తాయి. ఇవి ఇలా ఒక 10-15 రౌండ్స్, 20 రౌండ్లు చేస్తే పెద్ద వయసు వారికి మంచిది. ఇక రెండో వ్యాయామంగా కాళ్ళని కాస్త వంచి అట్లా కిందకు దిగి చూడండి, చేతుల్ని గుండ్రంగా ఇటించి అటు అటించి ఇటు అట్లా తీసుకెళ్తాం. చేతుల్ని పైకి లేపటం, మళ్ళా చేతుల్ని దగ్గర తీసుకురావటం, అట్లా బెండ్ అవుతూ మూమెంట్లా చేస్తాం. అందుకని అన్ని భాగాల్లో కదలికల కోసం ఇట్లాంటి వ్యాయామాలు బాగా ఉపయోగపడతాయి పెద్ద వయసు వారికి. ఇలా చేయటం ద్వారా మోకాళ్ళ నొప్పులు బాగా ఉన్నవారు కానీ, లావు ఉన్నవారు కానీ ఏ ఇబ్బందులు రాకుండా చేసుకోవచ్చు అన్నమాట. ఇక మూడో వ్యాయామంగా ఒక కాలు పైకి లేపుతాం, మోకాళ్ళకి ఇరువైపులా చేతులు అట్లా వస్తాయి అన్నమాట. కాళ్ళు చేతుల మూమెంట్ అట్లా ఆల్టర్నేటివ్గా చేస్తాం అన్నమాట. ఒకసారి కుడికాలు పైకి లేపుతాం, ఒకసారి ఎడంకాలు పైకి లేపుతాం. కాళ్ళకి ఇరువైపులా చేతులను అట్లా తీసుకొచ్చి మళ్ళీ పైకి తీసుకెళ్తారు. మోకాలు ఇట్లా కదపటం ద్వారా కూడా మోకాలు దృఢపడటంతో పాటు జిగురు కూడా బాగా ఉత్పత్తి పెరుగుతుంది మోకాలు అట్లా కదిపేసరికి. నాలుగో వ్యాయామంగా రెండు చేతులు పైకి లేపుతాం, కాళ్ళను బెండ్ చేస్తూ కిందకు వచ్చేసి మళ్ళీ పైకి అట్లా ఊపులాగా చేయాలి. అట్లా దిగాలి, స్పీడ్గా పైకి లేవాలి, మళ్ళీ దిగాలి, మళ్ళీ పైకి లేవాలి. చేతులు పైకి లేపేటప్పుడు ఊపుగా ఎవరైనా పెద్ద ఏజ్ వారు కూడా లేపటానికి కుదురుతుంది. కాబట్టి ఇలాంటి వ్యాయామం అన్ని భాగాలు కదలికలకు మంచిగా ఉపయోగపడుతుంది.